ప్రజావాణి ఇది తెలంగాణ ప్రజలల్లో పువ్వు చెవులలో పువ్వులు పెట్టే కార్యక్రమం. వాస్తవాలు ఏందో ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాం. మీరు ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
ఇది నాలుగోసారి రావడము. ఈ రోజు నేను లోపలికి వెళ్ళలేదు, మూడు సార్లు లోపలికి వెళ్ళాను. ఫస్ట్ రోజు నేను ఎప్పుడైతే వాళ్ళకి చెప్పాను, ఇక్కడ మీరు చూడొచ్చు, వన్ డబల్ జీరో వాళ్ళు నాకు రెస్పాన్స్ ఇవ్వలేదు, స్థానిక పోలీసు వాళ్ళు నాకు రెస్పాండ్ ఇవ్వలేదు అని అంటే లోపల కంప్లీట్ చేసినాము.
ఆ లోపల మీరు కంప్లైంట్ చేసిర్రా గతంలో? ఎన్నిసార్లు చేసిర్రు?
ఇది మూడు సార్లు చేసినాము.
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు ఫస్ట్ రోజు ఏమన్నారంటే మీరు వన్ డబల్ జీరోకి మళ్ళీ ఫోన్ చేయమని చెప్పారు. అదే రోజు నేను వన్ డబల్ జీరోకి ఫోన్ చేసినాను. అప్పుడు వాళ్ళు ఫోన్ లేపారు. లేపినప్పుడు వాళ్ళకి చెప్పాను, సార్ నా పరిస్థితి ఇట్లా ఉంది, మా ఇల్లు పలగొట్టబడి ఉంది, నా తలుపులు విరగొట్టబడి ఉన్నాయంటే స్థానికంగా వాళ్ళు వెళ్ళి అక్కడ చూసుకొని వచ్చేసారు. కానీ అటు తర్వాత వాళ్ళు ఎటువంటి కేసు కానీ ఏది కానీ ఇంకా ఫీల్ చేయలేదు సార్.
నేను ఏమంటున్నా అంటే ప్రజా మీరు ప్రజావాణిలో లోపలి వేలి కదా, అలా ముఖ్యమంత్రిని కలిసిల్లా?
అవును సార్, పెద్దలు ఎవరు లేరు సార్.
ఎవరు ఎవరిని కలిసిండ్రు మీరు అసలు?
మెప్ మా మెప్మే డిపార్ట్మెంట్ అని ఉంది సార్ అక్కడ, పెద్ద మెప్మే డిపార్ట్మెంట్ మెప్మే డిపార్ట్మెంట్ అని పెద్దవాళ్ళు అక్కడ కూర్చున్నారు.
ఏంటిదట అది?
నేను మా ఫస్ట్ నేను టేబుల్ దగ్గర నేను టేబుల్ దగ్గరికి వెళ్ళాను.
ఆడ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడా?
టేబుల్ దగ్గర ఇద్దరు కూర్చున్నారు. కూర్చున్న వాళ్ళకి నా సమస్య వివరించిన వాళ్ళు ఏమన్నారంటే మీరు పెద్దలు వెనుక పెద్దలు కూర్చున్నారు, వాళ్ళు మాట్లాడమని చెప్పారు. వెనుక మే మెప్మే డిపార్ట్మెంట్ అని నలుగురు పెద్దలు వాళ్ళకు సమ నా పరి సమస్యను చెప్పినాము. చెప్పిన తర్వాత వాళ్ళు స్థానిక ఎస్ఐతో మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పటి వరకు నా సమస్యకి ఎటువంటి పరిష్కారం జరగలేదు సార్. గత నాలుగు మూడు సార్లు చేశాను.
నాలుగు సార్లు కంప్లైంట్ చేసి మీరు మూడు సార్లు చేసినప్పుడు మూడు సార్లు రేవంత్ రెడ్డిని చూసిర్రా ఇందులో ముఖ్యమంత్రిని?
లేదు లేదు, మంత్రులను కూడా చూడలేదు సార్, ఎమ్మెల్యేని కూడా చూడలేదు సార్.
పోనీ మంత్రులను చూసిర్రా? ఎమ్మెల్యేలను చూసిర్రా? పోనీ చీఫ్ సెక్రటరీ శాంతికుమారి కానీ డీజీపీ స్థాయి పెద్ద వ్యక్తులు ఉన్నారా లోపల?
పెద్దవి నేను ఓన్లీ మెప్మే డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే చూసినాను సార్, ఇంకెవరిని కూడా నేను కలవలేదు సార్.
అంతే, ఇంకెవ్వరు కలవలే మీకు.
నేను
మీకు దీని పరిష్కారం ఏమన్నారు మూడు సార్లు కంప్లైంట్ చేస్తే?
మూడు సార్లకు వాళ్ళు స్థానికంగా పిఎస్కే వెళ్ళమని చెప్తున్నారు, కానీ నాకు పిఎస్లో నమ్మకం లేనందుకే నేను ఇక్కడికి రావడం జరిగింది సార్.
రైట్. మీరు ఎప్పుడన్నా ముఖ్యమంత్రిని కలిసి లోపల అసలు ఏమున్నది లోపల?
సార్ నేను ఇది రెండోసారి రావడం జరిగింది సార్. అక్కడ వెళ్తే నాకు నాకు తీసుకెళ్ళిన డాక్యుమెంట్ని స్టాప్ చేయడానికి పిన్స్ కూడా లేవు వాళ్ళ దగ్గర. నిజంగా చెప్పాలంటే నా గత గత నెల రోజుల క్రితం ఫస్ట్ సెకండ్ డే వచ్చాను. వచ్చి ఇక్కడ ఒక అప్లికేషన్ పెట్టాను నా గ్రామ సమస్య పైన. అప్లికేషన్ సంబంధించిన ఒక నంబర్ ఇచ్చారు. సార్ నాకు ఇలా పెట్టాను, మరి దీనిపైన ఎలాంటి రెస్పాన్స్ లేదంటే మీరు వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో కలవన్నారు. నేను కలెక్టర్ ఆఫీస్ సంగారెడ్డిలో ఉంటుంది, నాది నారాయణఖేడు, నేను హైదరాబాద్కి వచ్చాను. ఇక్కడ జరిగిన పని కలెక్టర్ ఆఫీస్లో ఎలా జరుగుతుంది సార్? మా సమస్య చాలా తీవ్రమైన సమస్య, దాని గురించి రెస్పాన్స్ ఇవ్వండి అంటే లేదు నీకు అప్లికేషన్ ఇచ్చింది కదా, ఆ పేపర్ తీసుకొని నువ్వు కలెక్టర్ ఆఫీస్ని కలవాలి, కలెక్టర్ వాళ్ళే వస్తారు, వాళ్ళే ఎంక్వైరీ అవుతారు అంటారు. ప్రజా సమస్య ఇక్కడ ప్రజావాణిలోకి వచ్చి మేము ఏ ఆశతో వస్తామంటే దాదాపుగా నా నూట అరవై కిలోమీటర్ నుండి వచ్చానండి. మాకు సమస్య సాల్వ్ కాని సమస్య ఇక్కడ పరిష్కారం అవుతుందేమో అప్పటిది అప్పుడు అని చెప్పేసిన ఉద్దేశంతో మేము రావడం జరుగుతుంది సార్. ఇది తరతరాలుగా మా నేను ఇచ్చిన అక్కడ సమస్య నలభై సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న సమస్యని ఇచ్చాను.
నేను ఏమంటున్నా అంటే మీరు ముఖ్యమంత్రిని కలిసి లోపల,
ముఖ్యమంత్రి కాదండి, కనీసం వార్డు మెంబర్ లేడు అక్కడ. అక్కడ ఒక వార్డు మెంబర్ లేడు. అక్కడ ఏదో టేబుల్ వేశారు, ఇచ్చిన అప్లికేషన్ తీసుకుంటున్నారు, ఎవరికి రాయాలని మనకి అడుగుతున్నారు వాళ్ళు. ఇది ఎవరికి రా నేను అన్న ఈ రోజు కొత్తగా ఇచ్చానండి, ఒక అప్లికేషన్ ఇచ్చాను మా ప్రాంతం సంబంధించిన నారాయణఖేడ్ ప్రాంతానికి సంబంధించిన ఒక అప్లికేషన్ ఇచ్చాను.
నీకు మంత్రులు ఎవరన్నా కలిసిరా?
మంత్రులు కాదు సార్, ఒక ఎమ్మెల్యే కూడా లేరు. మంత్రుల సంగతి ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా లేరు అక్కడ.
అధికారులు ఏమన్నా ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారా?
ఒక
మీరు రేవంత్ రెడ్డిని కలిసిలా ఎప్పుడన్నా?
కలవలేదు సార్ నేను ఎప్పుడు.
లోపల ఎవరున్నారు?
ఏమో ఎవరు అర్థమవుతలేదు.
రేవంత్ రెడ్డి ఉన్నాడా లోపల?
లేదు, జిహెచ్ఎంసీ వాళ్ళు ఉన్నారు, జిహెచ్ఎంసీ వాళ్ళు ఉన్నారు.
మంత్రులు ఉన్నారా అన్న లోపల? మీరు చూసిర్రా?
మంత్రులు లేరు, ఎవరు లేరు.
మీరు మీరు మంత్రులు చూసి లోపల రేవంత్ రెడ్డి ఉన్నాడా?
లేడండి, లేడండి, లేడు, లేడు.
మంత్రులు ఉన్నారా? అక్క మీరు రేవంత్ రెడ్డిని చూసిల్లా లోపల? పోనీ మంత్రులు ఎవరన్నా కనబడ్డారా?
కనిపించలేదు.
ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఎవరన్నా కనబడ్డారా? ఎవరు లేరా? మరి ముఖ్యమంత్రి ఉంటా అన్నాడు కదా ఒంటి గంట దాకా మీకోసం.
మా కోసం ఉంటానన్నాడు, అందరు అదే చెప్తారు, ఉంటానన్నారు. ఇక్కడ వచ్చేసరికి ఎవరు దొరుకుతలేరు.
పొద్దున వచ్చి వెళ్ళిపోయినా అని అంటున్నారు
మా ప్రాబ్లం ఎవరికి చెప్పుకోవాలి మరి?
ఆ కాదు, ఒంటి గంట దాకా ఒంటి గంట దాకా ఉంటా అని చెప్పిండు కదా.
ఇక లేడు కదా సార్. మేము వచ్చి ఉంటాం మొత్తం ఇప్పటిదాకా, అప్పుడు వచ్చి ఇప్పుడు రెండు మూడు గంటలు అవుతుంది. మేము ఏడ కనిపించలేరు, చూడలేదు, ఎవరిని చూడలేదు, ఎవరు లేరు, ఎవరు లేరు.
రేవంత్ రెడ్డి ఏడ కనవల్లే అసలు చూడలే మీరు. పోనీ మంత్రులు కూడా చూడలే, ఎమ్మెల్యేలు కూడా లేరా? ఎవరు లేరా? మరి ఆడ ఎవరున్నారు? లోపల ఏం జరుగుతుంది?
అధికారులు ఉన్నారు, అధికారులు.
ఎవరు వాళ్ళు? ఎవరు ఆయన పెద్ద స్థాయి కాదు కదా,
పెద్ద స్థాయి కాదు, మామూలు వాళ్ళే ఉన్నారు, పిఎస్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఉన్నారు అంతే.
అంతే. రైట్, చూసారు కదా. నువ్వు మీరు రేవంత్ రెడ్డిని కలిసిలా?
రేవంత్ రెడ్డి గారి కోసం కాదండి, నేను వచ్చి కలవలేదండి, ఆయన లేడు అక్కడ.
కాదు, రేవంత్ రెడ్డి కలిసిండ్రా లోపల? మీరు మీరు చూసారా సార్?
ఒకసారి ఒకటి ఏమండి, చాలా
నేను కలవలేదు సార్.
మంత్రులు చూసారా?
ఇంపార్టెంట్.
లేదు సార్, కలవలే.
కలవలే. మీరు చూసిల్లా? చూడలే కదా.
చూడలేదు.
రైట్, ఇక చూసిల్లు కదా. ఒకసారి తెలంగాణ ప్రజలారా మీరు ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి చెప్పేటి పచ్చి అబద్ధాలని మరొకసారి నిరూపించడానికి ఇది ఒక సాక్ష్యం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు ఇక్కడ జరుగుతున్న దానికి పొంతన లేదు, అన్ని అవాస్తవాలే. కేవలం తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడానికి, వాళ్ళని ఫూల్స్ చేయడానికి అబద్ధపు మాటలతోని ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అని పెట్టి తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్న చరిత్ర. లోపల ఇప్పుడే దాదాపుగా ఒంటిగా పన్నెండున్నర కూడా అయితలేదు. లోపలికి వెళ్తే ఒక ఆఫీసర్ లేడు, ఎవరు ఐఏఎస్ స్థాయి ఆఫీసర్ లేడు, లేకపోతే ఒక ఎమ్మెల్యే లేడు, ఒక మినిస్టర్ లేడు, ఓ సీఎం లేడు. మరి దీనికోసం ఇంత పెద్ద భవనం దేనికోసం? మరి ఎవరి కోసం? ఇంతమంది పోలీస్ సెక్యూరిటీ ఎవరి కోసం? వీళ్ళకి సంబంధించి నెల నెల జీతాలు ఇచ్చే మనయే కదా. మరి ఏం చేద్దాం ఒకసారి తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించు.